ప్రకాశం బ్యారేజీకి ఇన్ఫ్లో రెండు లక్షల అరవై ఏడు వేల నూట పదకొండు క్యూసెక్లు ఉండగా కాల్వలకు పదమూడు వేల తొమ్మిది వందల తొంభై ఒకటి క్యూసెక్లు నీటిని ఇస్తున్నారు. బ్యారేజీ అరవై గేట్లు ఆరు అడుగుల మేర, పది గేట్లు ఐదు అడుగుల మేర ఎత్తి రెండు లక్షలు యాభై మూడు వేల నూట ఇరవై క్యూసెక్ల నీటిని సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అధికారుల లోతట్టు ప్రాంతాల ప్రజలను, కృష్ణానది పరివాహక ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేశారు. పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. నాటు పడవలతో నదిలో ప్రయాణించవద్దని, వరద నీటిలో ఈతకు వెళ్లడం, చేపలు పట్టడం లాంటివి చేయరాదని ప్రజలను హెచ్చరించారు.